నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నిక ఈ నెల ఇరవై ఏడవ తేదీ జరగనుంది. ఈ నేపథ్యంలో భారత ఎన్నికల సంఘం మంగళగిరిలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా ఓటర్ చైతన్య అవగాహన ర్యాలీ నిర్వహిస్తోంది. మరి కొద్దిసేపట్లో ఈ ర్యాలీ ప్రారంభం కానుంది. ఇప్పటికే మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, వివిధ శాఖల అధికారులు అందరూ ఇచ్చేశారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఓటర్స్ అవేర్నెస్ క్యాంపెయిన్లో భాగంగా మంగళవారం ఉదయం మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద నుంచి మిద్దె సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించనున్నారు. రెవెన్యూ, నగరపాలక సంస్థ, మండల పరిషత్, పోలీస్ తదితర శాఖల అధికారులు పాల్గొంటున్నారు. ఈ మేరకు సీప్ నోడల్ ఆఫీసర్లు, జిల్లా ఉపాధి కల్పనా అధికారి దుర్గాబాయి, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి సంజీవరావు, మంగళగిరి నియోజకవర్గ ఓటర్ల నమోదు అధికారి ఏ లక్ష్మీకుమారి, నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, deputy commissioner B Srikanth, Mangalagiri మండల తహసీల్దార్ K Dinesh Raghavendra, M P D O T Sugunamma, Duggirala M R O Sunitha, M P D O Adigoppula Srinivasarao ఇంకా పలువురు అధికారులు ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. ర్యాలీలో పాల్గొనేందుకు విచ్చేసిన joint collector భార్గవ్ తేజకు అధికారులు స్వాగతం పలికారు. అనంతరం జేసీ భార్గవ్ తేజ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. తదుపరి ఓటరు ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ర్యాలీని ప్రారంభించగా ర్యాలీ మెయిన్ బజార్ గుండా మిద్దె సెంటర్ వరకు కొనసాగింది.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు మన రాష్ట్రంలో కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్కి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ప్రకారము ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున పోలింగ్ అనేది జరుగుతుంది. మూడో తారీఖున కౌంటింగ్ అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ ఎలక్షన్లో గ్రాడ్యుయేట్స్ అయ్యి ఓటర్గా నమోదు చేసుకున్న వారందరికీ కూడా ఓటు వేసే అవకాశం ఉంటుంది. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటింగ్ ప్రొసీజర్ అనేది చాయిస్ సిస్టమ్, అంటే ప్రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఓటింగ్ అనేది జరుగుతుంది. నార్మల్గా ఈవీఎం ద్వారా బటన్ నొక్కితే ఒక ఓటు వేసే పద్ధతి వేరే చోట అసెంబ్లీ ఎలక్షన్లో జరిగితే, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో వచ్చేటప్పటికి బ్యాలెట్ పేపర్ ద్వారా ఎంతమంది క్యాండిడేట్స్ ఉంటే అంతమంది క్యాండిడేట్స్కి ఒకరి తర్వాత ఒకటి వన్ టూ త్రీ ఫోర్ ఈ రకంగా చాయిస్ ఇస్తూ ప్రస్తుతం మనకి ఎలిజిబుల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇరవై ఐదు మందికి కూడా ఆప్షన్స్ ఇస్తూ ఓటు వేసే విధానాన్ని అనుసరించడం జరుగుతుంది. ఇది కొంత డిఫరెంట్గా ఉండడము వలన ఈ ఓటింగ్ ప్రొసీజర్ పైన అవగాహన అనేది మనందరిలోనూ ఉండాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఓటు హక్కు ఎంతో విలువైనది. ఆ హక్కు మనం కరెక్ట్గా ఆ ఓటుని ఎక్సర్సైజ్ చేసుకోకపోతే మన ఓటు ఇన్వాలిడ్ అవుతే మనం ఈ ఈ ఏదైతే మనందరం ఆర్గనైజ్ చేస్తున్నామో, ఈ ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నామో దాని యొక్క ఫలితం ఉండదు. కాబట్టి ఆ జిల్లా ఎన్నికల అధికారి, రిటర్నింగ్ ఆఫీసర్, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో, అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో మనం స్వీప్ యాక్టివిటీని టేకప్ చేయడం జరుగుతుంది.
కంటిన్యూ.
అంటే ఓటింగ్కి ప్రొసీజర్ ఏమిటి, మన ఓటు వేయాల్సి ఉంటే ఏమేమి ఏమేమి ఉండాలి, మన దగ్గర ఎటువంటి ఐడి ప్రూఫ్స్ ఉండాలి, మీ పోలింగ్ స్టేషన్ ఎక్కడుందో అది ఏ రకంగా తెలుసుకోవాలి, మీరు ఓటర్గా నమోదు అయి ఉన్నారో లేదో అనే దాన్ని ఏ రకంగా తెలుసుకోవాలి, అలాగే ఓటు వేయవలసిన రోజు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఓటు వేయాలి, ఆ వేసేటప్పుడు ఈ బ్యాలెట్ పేపర్లో ఈ ప్రిఫరెన్స్ అనేది ఏ రకంగా పెట్టాలనే దాని మీద మనం జిల్లా వ్యాప్తంగా అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీనికి nodal officers, skill development officer, అలాగే ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ వారి ఆధ్వర్యంలో అన్ని కాలేజెస్లో, ఇంకా గ్రాడ్యుయేట్స్ ఎక్కువగా ఉండే ప్రదేశాలన్నింటిలో కూడా మనం ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ మంగళగిరిలో కూడా ఈ అవగాహన కార్యక్రమం అండ్ ఒక ర్యాలీ చేపడుతూ ప్రతి ఒక్కరు కూడా వారి ఓటు హక్కుని, ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్లో మనం చూస్తుంటే చాలా తక్కువగా ఉంటుంది ఓటింగ్ పర్సంటేజ్ చాలా కాలంగా ఏ ఎలక్షన్లో చూసినా కానీ. కాబట్టి ఈరోజు మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో అర్బన్ ఏరియా ఇక్కడ ఉన్న పట్టభద్రులందరినీ కూడా వారి ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకోవడానికి, వారిలో కొంత అవగాహన కల్పించడానికి, అలాగే ఓటింగ్ ప్రొసీజర్ మీద అవగాహన కల్పించడానికి, వారందరి నుంచి ఓటు వేస్తాను అని ఒక ఒక భరోసా తీసుకోవడానికి, అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ పాల్ప ఇది ఆర్గనైజ్ చేస్తున్న ఆ ఈఆర్ఓ గారికి, ఈ మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీ ఈఆర్ఓ గారికి, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి, అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మున్సిపల్ కమిషనర్ గారికి, తహసీల్దార్కి, అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇరవై ఏడో తారీఖున ఏదైతే పోలింగ్ జరుగుతుందో ఆ రోజున మన అందరం కూడా మన ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఓటర్ ప్రతిజ్ఞ. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
స్లోగన్తో.
హలో, అందరూ స్లోగన్స్. స్పష్టంగా ఓటు హక్కు, ఓటు హక్కు, అమ్ముకోకు ఓటు, తెచ్చుకోకు ఓటు, తెచ్చుకోకు చేటు, అమ్ముకోకు ఓటు, తెచ్చుకోకు ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటుకు నోటు,
ప్రజాస్వామ్యానికి చేటు.
విఘ్నతతో ఓటు వేద్దాం, అభివృద్ధికి బాట వేద్దాం. విఘ్నతతో ఓటు వేద్దాం, విఘ్నతతో ఓటు వేద్దాం, విఘ్నతతో ఓటు వేద్దాం, అభివృద్ధికి బాట వేద్దాం.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖు జరుగు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటరుగా నమోదైన ప్రతి ఒక్క పట్టభద్రులు తమ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ నెల ఇరవై ఏడు జరుగు ఎన్నికల్లో
ఏ జ్యోతి.